మన ప్రజా సమస్య న్యూస్కు స్వాగతం. పరకాల మాజీ శాసనసభ్యులు చల్లా ధర్మారెడ్డి ఈ సంవత్సరం కాలంగా కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కు ఒక్క కంపెనీ కూడా తీసుకురాలేకపోయారు.
ఈరోజు అదొక్కటే కాదు, ఇవాళ టెక్స్టైల్ పార్క్ రావడం వలన ఒక లక్ష యాభై వేల మందికి ఉద్యోగాలు కావచ్చు, ఉపాధి కావచ్చు, ఇలా రంగంలో రాబోతుంది.
వస్త్ర పరిశ్రమలో నూతనంగా ఏర్పాటైన కంపెనీలు ప్రారంభం ఎందుకు చేయలేకపోయిందో సీఎం రేవంత్ రెడ్డి చెప్పాలన్నారు.
మరి ఎన్నో రకాల ఈరోజు దాదాపుగా ఒక పదకొండు వందల కోట్ల రూపాయలను వెచ్చించి మరి అనేక రకాల పనులు చేశాం.
అసలు కాకతీయ మెగా వస్త్ర పరిశ్రమ ఏర్పాటుకు అడ్డుకుందే ఈ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు.
దాదాపుగా రెండు కిలోమీటర్ల తొమ్మిది కిలోమీటర్లకు తెరలు ప్లాట్లు అంతర్గత రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్, డెడికేటెడ్ పవర్ సప్లై
తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏమి చేసిందని సంబరాలు జరుపుతారు. రేపు జరగబోయే సభకు హాజరు కానున్న సీఎం రేవంత్ రెడ్డిని మహిళా రైతులు నిలదీస్తారన్నారు.
ముప్పై మూడు బై పదకొండు కేవీ రెండు మూడు వందలు వన్ కేవీ సబ్ స్టేషన్ పెట్టి బ్రహ్మాండంగా చేస్తే ఈ రోజు నూట అరవై కోట్ల రూపాయలు మేము శాంక్షన్ చేసి ఏర్పాటు చేస్తాం.
ఇప్పటికే కాంగ్రెస్ నాయకులు గ్రామాల్లో తిరిగే పరిస్థితులు లేవు. ప్రజలు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక మొహమాటం చాటేస్తున్నారు. ఈ మీడియా సమావేశంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి, ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు దాస్యం వినయ్ భాస్కర్, శంకర్ నాయక్, గండ్ర వెంకటరమణారెడ్డి, తాటికొండ రాజయ్య, నన్నపనేని నరేందర్, వివిధ కార్పొరేషన్ల మాజీ చైర్మన్లు, మాజీ కుడా చైర్మన్లు, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాస్తవంగా ప్రతి సంవత్సరం పద్నాలుగు లక్షల రూపాయలు డైరెక్ట్గా నీళ్ళు వస్తే డిఫెన్స్ వాళ్ళు మా ప్రభుత్వమే నూట యాభై రూపాయలు శాంక్షన్ చేస్తే ఇవాళ నీళ్ళు ఇవ్వమని చేసుకోవడం ఇందాక నేను చెప్పిన ఉదాహరణ చేస్తా ఉన్నాను. ఒక్కసారి మీరు ఆలోచిస్తే మంచిది మా ప్రభుత్వం ఇప్పటికి అది జరగనిస్తే ఎందుకు జరుగుతలేదో మీరు రేపు ముఖ్యమంత్రి గారు చెప్పాల్సిన అవసరం బాధ్యత ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా చేస్తా ఉన్నా. ఈరోజు మరి ఇంకా నేను ముఖ్యంగా చెప్తే, మేము సూరత్కు కేసీఆర్ గారు మమ్మల్ని సూరత్ పంపించాడు. అక్కడ మన వలసలు పోయినా వాళ్ళని చూసి మేము వాళ్ళ బాధ చూసి వాళ్ళ గోసు చూసి ముఖ్యమంత్రి గారికి అక్కడి నుంచే ఫోన్ ద్వారా తెలియపరిస్తే వాళ్ళందరినీ ఒకరోజు మీటింగ్ తీసుకురా అని చెప్పి మీటింగ్ ఏర్పాటు చేయడం తీసుకురమ్మని ఏర్పాటు చేశాం. వాళ్ళందరికీ చెప్పిండు, ఎంఎస్ఎంఈ స్కీమ్ కింద మీరు అందరు రాండి ఇక్కడికి, నేను టెక్స్టైల్ పార్క్లో ల్యాండ్ అలాట్ చేస్తా, మీరు ఇక్కడనే కట్టుకోండి, వర్కర్ కమ్ ఓనర్ దానికి సబ్సిడీ అన్ని రూపేనా మేము ఇస్తామని చెప్తే వాళ్ళందరూ వచ్చి దాదాపుగా నూట ఎనభై రెండు మందికి ఇక్కడ అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. మా ప్రభుత్వంలో ఎనభై రెండు మందికి వెయ్యి రూపాయలకు గజం చొప్పున మేము ల్యాండ్ అలాట్ చేశాం. ఈ ప్రభుత్వం ఇంకా నూట రెండు మందికి ల్యాండ్ అలాట్ చేయమంటే నలభై మంది డబ్బులు కట్టినప్పటికీ కూడా ల్యాండ్ అలాట్ చేయడం లేదు, ఆ ఆ ప్లాట్లను డెవలప్ చేయడం లేదు, వాళ్ళకు కరెంట్ సప్లై ఇవ్వడం లేదు. వాళ్ళు వచ్చి రోజు నా దగ్గరికి వచ్చి ఏడ్చిపోతా ఉన్నారు. ఇందులో కూడా వారు కూర్చున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే ఈ రోజు మీకు పని కావాలన్నా ఏం కావాలో ఒకసారి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. నేను ఒకటి ఎగ్జాంపుల్ చెప్తా. ఈ రోజు లగచర్ల భూ భూసేకరణ ఏందండి మీరు చేసింది? ఇవాళ కేసీఆర్ గారి ప్రభుత్వంలో ప్రాజెక్టులు కావచ్చు, అనేక రకాల ప్రాజెక్టులకు ల్యాండ్ ఎక్వైర్ చేశాం. మరి ఎక్కడ కూడా మాకు రైతులతో గొడవ జరగలే, ఎక్కడ కూడా ఎలాంటి జరగలే. రెండు వేల పదమూడు మీరు తెచ్చిన చట్టం ప్రకారమే చేశాం. మేము ఒక కొత్త చట్టం పెట్టుకోలే. కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పదమూడులో తెచ్చిన చట్టం ప్రకారమే మేము డైరెక్ట్గా వాళ్ళకి ఏమి ఇవ్వాలో అది ఇచ్చామని చెప్పి సందర్భంగా చేస్తున్నాం. అదే ఈయన ఏం చేస్తున్నాడే రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నాడు? ప్రతిదీ పాలిటిక్స్, ప్రతిదీ డైవర్షన్. అంటే ఈరోజు ప్రజలు ఏం ఆలోచిస్తారో దాన్ని డైవర్షన్ చేయరకు ఒక దిక్కు హైడ్రా అని, ఒక దిక్కు మ్యూజిక్ మూసి అని, ఒక దిక్కు వేరే వేరే రకంగా. ఇప్పుడు కొత్తది ఏం చేశాడు? లగచ లగచర్ల భూసేకరణ ఓన్లీ అలా అసైన్మెంట్ భూమి ఆరు వందల యాభై ఎకరాలు ఉంది. ఇంకా నువ్వు చేయాల్సింది ఆరు వందల యాభై యాభై ఎకరాలు ప్ర ప్రజ రైతులది. నేను అడుగుతా ఉన్నా ఈరోజు రేవంత్ రెడ్డి గారిని, మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మా మా కేటీఆర్ గారు మరి మహేశ్వరంలో ఫార్మాసిటీకి పద్నాలుగు వేల ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ చేశారు. ఆ పద్నాలుగు వేల ల్యాండ్ అక్విజిషన్ ఫార్మాసిటీకి ల్యాండ్ ఇస్తే అక్కడ మేము పెట్టాం ఫార్మా కంపెనీ, ఎక్కడో పెడతామని నీ సొంత అల్లుడి స్వలాభం కొరకు నువ్వు ఎక్కడ పెట్టావే? నీ గ్రామంలో లగ లగచర్ల దగ్గర ఫార్మా విలేజ్ అని పెట్టావు. మేము ఫార్మా సిటీ ఇది తెలంగాణకు ఉపయోగపడే విధంగా మేము ఆలోచిస్తే, మా ముఖ్యమంత్రి గారు, మా మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఆలోచిస్తే నీ స్వార్థం కొరకు చిన్న బుద్ధితో నువ్వు ఆలోచించి ఇవాళ ప్రజలను మేము ముఖ్యంగా చెప్తున్నాం, ఆనాడు ఎస్టీలకు నాలుగు వేల ఎకరాలు మేము పట్టాలు ఇచ్చాం. మరి పట్టాలు ఇచ్చి మేము ల్యాండ్ ఇస్తే ఈ నాలుగు లక్షల ఎకరాలు పట్టాలు ఇచ్చాం. ఈరోజు మరి ఎస్టీలను బంధించి నిర్బంధించి తీసుకుపోయి మరి పోలీస్ స్టేషన్లో పెట్టాం. డెబ్బై మంది మీద కేసు అయితే నీ బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు ఇద్దరు కలిసి వాళ్ళని డెబ్బై మంది లెక్క తీసేసి డెబ్బై ఐదు మంది అరెస్ట్ చేస్తారు, ముప్పై ఐదు మంది మీదనే కేసులు పెడతారు. అంటే మా మా ప్రభుత్వం, మా బి మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ మీద మీరు కేసులు పెట్టింది వాస్తవం కదా. ఈ విధంగా కనుక పోతే రేపు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రతి విలేజ్లో కార్యకర్తలు ఇప్పటికే కుత కుత ఉడికే పరిస్థితి వచ్చింది. రేపు మీరు గ్రామాలకు వస్తే మీరేదో చేస్తామంటున్నారు కదా, రేపు వారోత్సవాలు ఏమోత్సవాలు చేస్తామంటారు కదా, రాని గ్రామాలకు వస్తే తెలుస్తుంది. మీరు రేపు మీరు అనుకుంటారు ఇక్కడ మహిళల మీటింగ్ కాదు, అది రైతుల మీటింగే, మహిళా రైతుల మీటింగే, అందరూ అన్ని రకాలు కూడా అడిగే పరిస్థితి వస్తుంది. వాటికి జవాబు చెప్పే దానికి రెడీ అని చెప్పి రెడీ అయ్యి వరంగల్ రమ్మని చెప్పి రేవంత్ రెడ్డి గారిని నేను విజ్ఞప్తి చేస్తాను.